నీటిపారుదల రంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని సీఎల్పీ మాజీ నేత కుందూరు జానారెడ్డి విమర్శించారు. నల్లగొండ జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తోందన్నారు. శ్రీశైలం సొరంగం పనులకు 500 కోట్లు కేటాయిస్తే పనులు పూర్తవుతాయని, అయినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. కాంగ్రెస్ హయాంలోని ఉమ్మడి నల్లగొండ జిల్లాలో 14 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడానికి కృషి చేశామని తెలిపారు. మరో 7-8 లక్షల ఎకరాలకు సాగునీరు అందాల్సి ఉందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే అది సాధ్యమవుతుందన్నారు.
గొప్పతనం అని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకు మీరు ఆ విషయాన్ని నేను ఇదే సందర్భంగా నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా, జిల్లా పెద్ద నాయకులకు, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుల నుంచి కింది వరకు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా కలిసికట్టుగా పరిస్థితులు విపరీత పరిస్థితులు ఎదురైనప్పుడు అన్ని వర్గాలు మన వెంట ఎట్లా నిలబడ్డాయో మీరందరూ గమనించవలసిందిగా, వాటిని అర్థం చేసుకోవాల్సిందిగా, కానీ దానికి గ్రూపులుగా, చీలికలుగా, పేలికలుగా నీ నా అనే భేదం లేకుండా వివరించవలసిందిగా నేను ఈ వేదిక నుండి ఈరోజు నా మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ అది వేరువేరుగా భిన్నాభిప్రాయాలు ఉంటే అవి పార్టీలో చర్చించుకోవటం వరకు పరిమితం కావాలి. కానీ జిల్లాలో ఉన్నటువంటి మొత్తాన్ని ఏకతాటి మీదకి తీసుకురావటానికి కానీ, ఏకతాటి మీదకి వచ్చేటువంటి వారందరినీ గౌరవించటానికి కానీ ఏ మాత్రం వెనుదీయకూడదు. ఆ తర్వాత దాంట్లో వేరే భావం ఉండకూడదని చెప్పి నేను భావిస్తున్నా. ఈ వర్డ్స్, ఈ విషయాలని మీరు చాలా ప్రస్ఫుటంగా ఈ జిల్లా ప్రజలకు తెలియజేయండి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన నేను నా వంతు కార్యక్రమాన్ని అవసరమైన సందర్భం మొత్తంలో పిసిసి నుంచి ఇక్కడి వరకు సమన్వయంగా ఉంచటానికి కానీ, అందరినీ ఒక సమభావంతో, సామాజిక న్యాయంతో, సామాజిక గౌరవంతో ముందుకు తీసుకుపోయేదంటే వాళ్ళందరినీ పదే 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 మీ ప్రజల తరఫున రిక్వెస్ట్ చేసి నా వంతు కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఉన్నంతసేపు కొనసాగిస్తా. అందుకు మీరందరూ అన్యదా భావించకుండా సహకరించమని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక మిత్రులారా, ఆ సందర్భాన్ని పురస్కరించుకుని రేపు 8వ తారీఖు నాడు రైట్, ఇందిరాగాంధీ మనుమరాలు ప్రియాంక గాంధీ కాంగ్రెస్ పార్టీకి నిరంతరం కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలనేటువంటి ఒక అకుంఠిత దీక్షతో అనేక కష్ట నష్టాల కోర్చి తల్లిదండ్రులకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ పార్టీని ముందుకు తీసుకుపోవటానికి ఆమె చేస్తున్నటువంటి కృషికి సంకేతంగా, ఆ తర్వాత నేడు ఆమె ఒక ఈ పార్టీ కార్యదర్శి హోదాలో.